నమస్తే అండి. నారా లోకేష్ ఒకప్పుడు ఈయన్ని చాలా తీవ్రమైన స్థాయిలో విమర్శించడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే సినిమాల్లో కూడా ఇతని గురించి చాలా దారుణమైన స్టేజ్లో చూపించారు. కట్ చేస్తే తనని తాను మలుచుకున్నటువంటి శిల్పంలా, చెక్కుకున్నటువంటి శిల్పంలా ఈరోజు మారి ఒక IT మంత్రిగా, ఒక విద్యాశాఖ మంత్రిగా ఆంధ్ర రాష్ట్ర తలరాతని మార్చడం అయితే జరుగుతుంది. ఎందుకు ఇంత పెద్ద మాట అన్నాను కూడా మీకు అర్థమవుతుంది. బేసిక్గా మీరు ఇంతకుముందు చూసుంటారు, గవర్నమెంట్స్ లో ప్రభుత్వం నుంచి జాబ్ క్యాలెండర్ పడ్డం అంటే అదో గొప్ప విషయం. ఒక డిఎస్సి నోటిఫికేషన్ పడ్డం అన్నా, లేదంటే ఇంకా గ్రూప్స్కి సంబంధించి ఏదన్నా ఎగ్జామ్స్ పడ్డం అన్నా అదొక వింత. అలాంటిది నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత, IT మంత్రి అయిన తర్వాత చాలా త్వర త్వరగా ఈ రోజున మెగా డిఎస్సికి సంబంధించి అన్ని వర్క్లు పూర్తి చేసుకుంటూ పోయినారు. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈ రోజున నారా లోకేష్ గారు ఒక వెబ్సైట్ ని స్టార్ట్ చేస్తున్నారు. ఆ వెబ్సైట్ యొక్క ఉపయోగం ఏంటంటే మీరు ఇంటర్ చదివినా, డిగ్రీ చదివినా, బీటెక్ చేసినా, లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయినా, ఏదైనా సరే, ఏది కంప్లీట్ అయినా సరే మీరు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళేసి జాబ్లు అడుక్కునే పరిస్థితి కాదు. ఒక నైపుణ్యం అనేటటువంటి ఒక పోర్టల్ని తయారు చేస్తున్నారు. ఇది వస్తే కనుక అక్కడ స్కిల్స్ నేర్చుకోవడానికి గల ఏవైతే మీరు స్కిల్ ఎక్వైర్ చేయాలనుకుంటున్నారో, నేర్చుకోవాలనుకుంటున్నారో వాటికి సంబంధించి పూర్తి ఉంటుంది అనమాట కోర్సెస్ అంతా. వాటితో పాటు జాబ్స్ కి సంబంధించి ఈ కంపెనీలు ఈ ఆపర్చునిటీస్ ఉన్నాయి. డైరెక్ట్ గా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెబ్సైట్ నడపడం అంటే మీకు అర్థమయ్యేది చెప్తా. ఒక నౌకరీ వెబ్సైట్ ఉంది, ఇదే ఇండీడ్ ఉంది, ఇంకా రకరకాల జాబ్ పోర్టల్స్ ఉన్నాయి. మనం ఏం చేస్తాం, లాగిన్ అయిన తర్వాత మన రెజ్యూమేను అప్లై అప్లోడ్ చేస్తాం. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వమే మా రాష్ట్ర స్టూడెంట్స్ అందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలి మా రాష్ట్రంలో అని చెప్పేసి కంపెనీలతో మాట్లాడి ఒక వెబ్సైట్ ని, నైపుణ్యం అనే ఒక వెబ్సైట్ ని తీసుకొచ్చి టైఅప్ అయ్యి దాంట్లో ఉద్యోగాలు పెట్టబోతున్నారు, కోర్సెస్ పెట్టబోతున్నారు అన్ని అనమాట. ఎంత గొప్ప ఆలోచన! ఇలాంటి ఆలోచన మనకు కావాలి. ఇలాంటి ఆలోచనలు ఉంటే రాష్ట్రం తప్పనిసరిగా డెవలప్ అవుతుంది. ఈ రోజున వైజాగ్ IT hub మారుతాంది, కాగ్నిజెంట్ వచ్చింది, అనేక కంపెనీలు వస్తా ఉన్నాయి. సో టీసీఎస్ వచ్చింది. నోవరీ, అతి తక్కువ టైంలోనే ఇంటర్న్షిప్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్నీ కూడా దీంట్లో మనకి దొరకబోతున్నాయి. ఆంధ్ర రాష్ట్రం చెప్తున్నా కదా, ఇంకొకసారి గవర్నమెంట్ అయితే కనుక నెక్స్ట్ మనం ఉద్యోగాల కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సినటువంటి పని లేదు. సో ఆ స్థాయిలో డెవలప్ చేస్తున్నారు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా. ఇది ఒక శుభ పరిణామం. మంచి వార్తను మంచిగా చెప్పాలి, చెడు వార్త ఏదైనా ఉంటే చెడుగా చెప్పాలి, కానీ మంచిది ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేయండి. నైపుణ్యం అనే వెబ్సైట్ వెబ్సైట్ వచ్చినప్పుడు నేను తప్పనిసరిగా మీ అందరికి కూడా చెప్తాను. సో ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా చెక్ చేసుకోవాలని కూడా దాంట్లో నేను ఆ రోజు మాట్లాడతాను. అతి త్వరలో ఇది రాబోతుంది. దీనికి సంబంధించి నారా లోకేష్ గారు డెసిషన్ తీసుకొని తీసుకో తీసుకున్నారు. వాళ్ళతో చర్చించి, అంటే ఎవరైతే టీం ఉంటుందో ఆ టీంతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అతి త్వరలో ఇది మన చేతిలోకి రాబోతుంది.